ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ ముందు నీతులు చెప్పి నీ వెనక గోతులు తీసి మోసం చేయాలని చూస్తున్నారు. అది ఎవరో తెలుసుకుని జాగ్రత్త పడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు మోసపోయావని బాధపడుతున్నావా? అది నిజమే తల్లి. ఎందువల్లంటే మనుషులనే వాళ్ళు అందరూ కూడా ఒకే రకంగా ఉండరమ్మా. మనుషుల్లో మార్పు అనేది ఎంత సహజంగా ఉంటుందో అలాగే మనుషుల్లో మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, వివేకవంతులు, అలాగే వివేకం లేకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అలా మార్పు రాకుండా వివేకం లేకుండా ఉండే వాళ్ళ చేతుల్లో నువ్వు మోసపోయావు. వాళ్ళని నమ్మి, అంటే వాళ్ళు మంచి వాళ్ళని నమ్మి మోసపోయావు తల్లి. నీ బాధ నీ కళ్ళలో స్పష్టంగా తెలుస్తుంది. నేను మనుషుల్నే కదా నమ్మాను baba, సాటి మనుషులే మనుషుల్నిలా మోసం చేస్తే నేను ఇంకా ఎవరితో చెప్పుకోవాలి, ఈ సమాజంలో ఎలా ఉండాలి అనేది బాధ నీకు ఉంది కదా తల్లి. మనుషులందరూ కలిస్తేనే సమాజం అనేది ఎంత నిజమో అందరితో కలిసిమెలిసి ఉండడం, అందరూ అనుకూలంగా ఉండడం కూడా అంతే అవసరం తల్లి. కానీ నువ్వు ఈ మనుషుల వల్ల మోసపోయి వాళ్ళ వల్ల బాధపడిన రోజులు నీకు అలా అనిపిస్తుంది. కానీ అందరి అలా ఉంటారని చెప్పి నువ్వు అనుకోకూడదు బిడ్డ. ఎందుకంటే నువ్వు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి చేతిలో మోసపోకుండా, ఒకరు నిన్ను మోసం చేయకుండా ఉండాలంటే నీ పనులను నువ్వు జాగ్రత్తగా చేసుకోవాలి తల్లి. ఏ విషయమైనా సరే ఒకరికి పనులు అప్పగించకుండా నీ పని నువ్వే చేసుకుంటూ నీ పని ఏంటి అనే దాంట్లోనే నువ్వు పోతే అంటే నువ్వు నీ పనిలోనే నిమగ్నంగా ఉండాలి. అది వేరే వాళ్ళకి అప్పగించాల్సిన అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి అప్పగించి వాటిని నువ్వు పరిశీలించుకుంటూ అప్పుడప్పుడు చూసుకుంటూనే ఉండాలి. అప్పుడే నువ్వు మోసపోకుండా ఉంటావు బిడ్డా. మనవాళ్ళే కదా, ఏం చేస్తారులే అని అనుకుంటూ ఉంటున్నావు. అది ఎలా అవుతుందో చెప్పు బిడ్డా. ఎప్పుడు కూడా మన వాళ్ళని నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళ మనసులు ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు బిడ్డా. కొందరు డబ్బులు చూసి ఆశపడి మోసపోతూ ఉంటారు. మరి కొంతమంది నిజాయితీగా ఉంటారు. కొందరు వాళ్ళ స్వార్థం చూసుకుని స్వార్థపరులుగా ఉంటారు. కానీ మనం మాత్రం మన పనిలో ఎప్పుడూ కూడా నిమగ్నంగా ఉండాలి. బిడ్డా, నువ్వు ఒకరికి అన్యాయం చేయవు, చేయలేదు. అలాగే నీకు జరుగుతుంది అనుకోవడం పొరపాటు బిడ్డా. అందరూ నీలాగే ఉండాలని లేదు కదా. తప్పకుండా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా వాళ్ళ మనస్తత్వాలు మోసగించే వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు. వాళ్ళ బారి నుంచి నువ్వు బయటపడాలంటే నువ్వు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిందే బిడ్డా. మీ భాగస్వామ్యంలో ఇలాంటి వాటిల్లో నువ్వు చేరినప్పుడు తప్పకుండా జాగ్రత్త వహించాలి. అన్నీ సమకూలంగా చూసుకోవాలి బిడ్డా. అలాగే వీలైనంత వరకు నువ్వు సొంతంగా ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా భాగస్వామ్యం లేకుండా సొంతంగా సాధించేలా ఉండాలి. కానీ నువ్వు భాగస్వామ్యంలో చేరితే ఇలాంటి అవకతవకలనేవి జరిగి నువ్వు మోసపోవడం అనేది, లేదంటే నీకు రిలేషన్షిప్ అనేది దూరం అవ్వడం కూడా జరుగుతుంది బిడ్డ. నీ బాధకు మరో కారణం కూడా ఉంది. అది ఏంటంటే నువ్వు మోసపోయి బాధపడ్డావు. వాళ్ళు మారుతారులే, వారి వివేకమే వారికి గుర్తు చేస్తుందని నువ్వు మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇంకొక అవకాశం అనేది ఇవ్వాలనుకుంటున్నావు బిడ్డ. ఎప్పుడు కూడా అది చేయవద్దు. ఒకసారి జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం అనేది అస్సలు చేయవద్దు. ఎందుకంటే బిడ్డ, అది నీ పొరపాటు ఉంటే సరిదిద్దుకోవచ్చు. కానీ ఇతరుల నుంచి నువ్వు దాన్ని ఎలా స్వీకరించగలవు చెప్పు. కాబట్టి వాళ్లే మారుతారులే, ఇంకొక అవకాశం ఇస్తామని ఆలోచన ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన ఉంటే తప్పకుండా మానుకో. మారాలి అన్నది నీ సొంత అనుభవమే చెప్తుంది. కానీ వాళ్ళకి జ్ఞానం, వివేకం ఉండాలి కదా. అది నువ్వు వాళ్ళ నుంచి ఎదురు చూడాలంటే వాళ్ళ మనసును బట్టి ఉంటుంది. వాళ్ళ వివేకం ఏం చెప్తుందనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి. కాబట్టి మళ్ళీ మళ్ళీ అలాంటి వాళ్ళకి అవకాశాలు ఇచ్చి మోసపోతూ, నష్టపోతూ, బాధపడిపోతూ ఉండవద్దు బిడ్డ. ఇది నీ baba మాట, స్వయంగా నేను చెప్తున్న మంచి మాట బిడ్డ ఇది. నువ్వు ఇది ఎప్పుడు కూడా నీ జీవితంలో గుర్తించుకో. ఎందువల్లంటే నువ్వు ఒక్కసారి చాలా ఎక్కువగా బాధపడ్డావు. ఆ అనుభవమే మీకు నేర్పించాలి. కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ బంధాలు కావాలి, మనుషులు కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఇంకొక అవకాశం అనేది ఇవ్వాలనుకుంటున్నాను baba అంటే ఇది ఎంత మాత్రము కూడా సబబు కాదు తల్లి. ఎందుకంటే మారాలి అన్నది వాళ్ళకు వాళ్ళే ఉండాలి. కానీ ఒకరి కోసం అనేది మారరు. అంతేగాని వాళ్ళ అవసరం ఎలా ఉంటుందో వాళ్ళ మనసు వాళ్ళకి ఏం చెప్తుందో వాళ్ళు అలానే ఉంటారు బిడ్డ. కాబట్టి అందరూ నీలాగే ఉంటారని ఎప్పుడు కూడా అనుకోవద్దు. కాబట్టి ఎప్పుడు కూడా మోసపోకుండా జాగ్రత్త పడు. నువ్వు సొంతంగా నీ పనైతే నువ్వు చేయాలనుకుంటున్నావు కదా, ఆ పనిలోనే ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా ఆపద్దు. మంచి మంచి అవకాశాలు నేను నీకు అందిస్తూనే ఉంటాను. నీ బాబాని ఎప్పుడు కూడా నమ్ముకున్నావు కదా, నువ్వు అడిగేసే ముందు ప్రతి ఒక్కటి కూడా సరిచేస్తూనే ఉంటాను. అందులో రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా, ముళ్ళులు ఉన్నాయా, కంపలు ఉన్నాయా అని అన్ని అడ్డంకులు కూడా తొలగించి మంచి దారిని వేస్తాను బిడ్డ. ప్రతి ఒక్కసారి కూడా వచ్చి మీ సాయిని నువ్వు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నప్పుడు నా బిడ్డ నేను ఆదుకోకుండా ఎలా ఉంటాను చెప్పు. నా సందేశాలు వింటూ పాటిస్తున్న నా బిడ్డకి నేను సహాయంగా ఉండకపోతే ఇంకెవరు ఉంటారో చెప్పమ్మా. కాబట్టి నువ్వు ఏ పనినైతే చేస్తున్నావో ఆ పనిలో తప్పకుండా మీ సొంత అనుభవాన్ని పెట్టుబడిగా పెట్టి శ్రద్ధని కష్టంగా మార్చుకో బిడ్డ. ఫలితం తప్పకుండా దానంతటదే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అలా కష్టం నిన్ను నీ వెంట చుట్టినప్పుడల్లా సరే ఆ మాయను తొలగించేందుకు నీ బాబాని ఉన్నాను కదా. నీ బాబాని మొక్కి నువ్వు ఎలాంటి పనినైనా సరే ప్రారంభించు. అప్పుడు నీకు ఎలాంటి అన్యాయము నష్టం కూడా జరగకుండా నేను చేస్తాను తల్లి. నువ్వు మంచి స్థాయికి రావాలని మీ ఆశలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత కూడా నాదే. నీ కష్టానికి ఫలితాన్ని నేను ఇస్తాను. నీ కష్టానికి అదృష్టం తోడయ్యేటప్పుడు నీకు విజయమైతే తప్పకుండా నీ సొంతమవుతుంది బిడ్డ. కాబట్టి ఏది చెయ్యాలనుకున్నా సరే ఆ పని ఇతరులతో భాగస్వామ్యం కాకుండా సొంతంగా ప్రయత్నించు బిడ్డ. ఏ చిన్న వ్యాపారమైనా సరే, ఏ చిన్న సందర్భమైనా సరే, ఏ ప్రయాణమైనా కూడా తోడుగా ఉంటే పెట్టుబడికి కొంచెం ఆసరాగా ఉంటుందని అనుకుంటున్నావేమో. కానీ చిన్న మొత్తంలోనే ప్రారంభించు. పెద్ద మొత్తంగా మార్చే అవకాశం ఆ భగవంతుడు అనుగ్రహం నీకు తప్పకుండా కలిగిస్తాను బిడ్డ. నీకు ఉండేటటువంటి కష్టాలు, మోసాలు వీటి బారి నుంచి నువ్వు తట్టుకోగలిగే శక్తి నీకు లేదు అని నాకు అర్థమైంది. కాబట్టి నేను నీకు అండగా ఉంటాను బిడ్డ. నన్ను నమ్ముకున్న నీ వద్దకు నేను అన్నీ కూడా చేర్చి పెడతాను. మంచి స్థాయిలో కూడా నిన్ను ఉంచేలా చేస్తాను. కాబట్టి ఇక నుంచి నువ్వు ఎలాంటి మోసాలకి కూడా గురి కాకుండా నేను చూసుకుంటాను కదా. ఇతరులను అభిమానించే నీకు అభిమానం దొరకలేదని బాధ ఉంటుంది. కానీ ఆ బాధ మొత్తం కూడా నేను తుడిచేస్తాను. నీకు ఎప్పుడు కూడా ఏ కష్టం రాకుండా చేతోడు వాదుడుగా, మాట తోడుగా నేను ఉంటాను తల్లి. కాబట్టి ఇక నుంచి అన్నింటినీ మర్చిపోయి ఒక్కసారి మోసపోతే అది అనుభవంగా భావించి దాని యొక్క పొరపాటును సరిచేసుకుంటూ జాగ్రత్తగా నీ జీవితాన్ని కొనసాగించు. మంచి స్థాయికి చేరుకొని మంచిగా బ్రతికి నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా జీవిస్తావు. నీ కుటుంబ సభ్యులతో నువ్వు ఎప్పుడు కూడా చల్లగా ఉంటావు. ఇది నీ baba నీకిస్తున్నటువంటి ఆశీర్వాదం బిడ్డ. నీకు మళ్ళీ మళ్ళీ పదే పదే హెచ్చరిస్తూ ఉన్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఎవరినీ నమ్మద్దు. నీ ముందు మంచిగా ఉండి నీ వెనక గోతులు తీయాలని చూసేవారే ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. చాలామంది కూడా అలానే ఉన్నారు బిడ్డా. అలాంటి వారి ప్రవర్తన వాళ్ళ బట్టి నీకే తెలిసిపోతుంది. కాబట్టి అటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు.
నువ్వు ఏ పని చెయ్యాలనుకుంటున్నావో ఏ పని చేసినా సరే ఒంటరిగా చేయి బిడ్డా. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. నేను కూడా నీ వెనకే ఉంటాను. కాబట్టి నువ్వు ఎటువంటి కూడా భయపడాల్సిన అవసరమే లేదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.